పొల్కంపల్లి గ్రామంలో నాగులమ్మ చెరువు నుండి కతాన్ చెరువు బోరుకుంట వరకు వెళ్లే కాలువను అక్రమంగా కబ్జా చేసి వెంచర్ చేస్తున్న యాజమాన్యంపై ల్యాండ్ గ్రామింగ్ కేసులు పెట్టి శిక్షించాలని తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోరెంకల నరసింహ, జిల్లా అధ్యక్షులు చెన్నమోని శంకర్, ఇబ్రహీంపట్నం మండల అధ్యక్షులు రావణమోని రాజు, గౌరవ అధ్యక్షులు పూల యాదయ్య, మత్స్య సొసైటీ అధ్యక్షులు కావలి లక్ష్మయ్య తదితరులతో కలిసి ఈరోజు పొల్కంపల్లి గ్రామంలోని బూరుకుంట కలువ కతాన్ చెరువును సందర్శించారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు గోరెంకల నరసింహ మాట్లాడారు. కతాన్ చెరువు కట్టను దేవరకొండ మూర్తి, పల్స లక్ష్మయ్య అక్రమంగా కబ్జా చేసి పెద్ద కట్టను తొలగించి ఫ్రీ కాస్ట్తో గోడ ఎట్లా నిర్మిస్తారని ప్రశ్నించారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్, రెవెన్యూ అధికారులు వెంటనే వాటిని తొలగించాలని, చెరువు కట్టను యథావిధిగా చేయాలన్నారు. ఈ చెరువులో నీళ్లు పుష్కలంగా ఉంటే నూట పది ముదిరాజు మత్స్యకారుల కుటుంబాలు, అరవై రైతు కుటుంబాలు ఈ జీవిస్తారని, ఈ చర్యల వల్ల ఆ కుటుంబాలకు తీవ్రమైన నష్టం జరుగుతుందని ఆవేదన చెందారు.
పోదాం, అటే పోదాం, అటే పోదాం. జర అది అది ఇంపార్టెంట్ ఉంది ఆడ కూడా. అట్లా తీసుకురా ఆడికి. అక్కడ మనం పోవాలి అసలు అక్కడ దాకా.
కాలువ పండి పోవాలి.
నువ్వు ఒక్కసారి మమ్మల్ని అట్లేనా?
ఇంతమంది ఇక్కడ రాకున్నట్టుంది.
ఇప్పుడు ఈ కాలువ నా మిషన్ లేప్పుడు మళ్ళీ కాలువ
భూమి తక్కువ వస్తుందని చెప్పి మళ్ళీ ఆడికెళ్ళి బాకిచ్చింది. ఇక అయితే మా ఊరోళ్ళు ఎంపీటీసీ నెంబరు ఎంపీటీసీ నెంబర్ తమ్ముడు రవీందర్ విలేకరు ఆయన ఆయన ఇప్పుడు మా ఊళ్ళో ఇంకో ఆయన మన అది అర్జెన్సీలల్లా పెద్ద మనిషి ఇళ్ళ మునిగిపోతున్నాయని ఆడ గండి పెట్టి కటాన్ చెరువు కట్ట. నేను ఒకసారి చదివినా ముప్పై ఎనిమిదే ఉంది మన బయలులో ముప్పై ఎనిమిది చదివినా నేను. ఇక చిక్కం ఉంటుంది, చిక్కమే.
చెరువు అన్నప్పుడు చెరువు
కట్ట లోపల చేసుకొని దాన్ని
శ్రీకాస్ట్ కూడా అవతలకి
ఇప్పుడు పెట్టేసుకోవాలి.
కట్టేసి పటేల్ పట్టువారినే భయపడేయలేదు. ఇప్పుడు ఈయన మొత్తం అమ్ముకొని ఎంపీటీసీ వీళ్ళు సపోర్ట్ ఇచ్చి చేపిస్తారు.
ఏం పదహారు.
ఇప్పుడు మన రంగారెడ్డి జిల్లా టీఎంకేఎంకేఎస్ అధ్యక్షుడు చెనమోని శంకర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హలో ఫ్రెండ్స్, ఇబ్రాహీంపట్నం మండల్ పోల్కంపల్లి గ్రామంలో నాగలమ్మ చెరువు, ఇక్కడ కటాన్ చెరువు రెండు అనుసంధానం ఉంటాయి. ఆ చెరువులకు నీళ్ళు వస్తే ఈ చెరువుకు స్టోరేజ్. ఇది పెద్ద చెరువు, ఇప్పుడు నూట యాభై కంటే అది ఎక్కువనే ఉంటుంది. ఇక్కడ నాయనంపల్లి,
నాయనపల్లి కాదు, మసీపురం.
నాయనంపల్లి, అనాజ్పురం, మజీద్పురం, నేరపల్లి ఈ నీళ్లు ఉంటే ఇక్కడ గ్రామాలకు మొత్తం భూగర్భ స్టోరేజ్ పెరుగుతుంది. ముఖ్యంగా నేరపల్లి, మజీద్పురం ఈ చెరువులకు మొత్తం పంట పొలాలకు నీళ్ళు అందించేది. మొత్తం కాలువలు, దీని మొత్తం తూములు ఉన్నాయి, దాదాపు ఒక నాలుగు తూములు ఉన్నాయి కాలువలు, పిల్ల కాలువలు. అంటే ఇక్కడ మొత్తము వ్యవసాయము దాదాపు ముప్పై నలభై సంవత్సరాల కింద మొత్తం ఫుల్ వ్యవసాయం ఉండేది జరిగేది. ఇప్పుడు చూస్తే మొత్తం ప్లాట్లు కనిపిస్తున్నాయి, రియల్ ఎస్టేట్ ప్లాట్లు. అంటే మూడేళ్ళకి ఒకసారి, నాలుగేళ్ళసారి వీళ్ళు రైతులు ఇక్కడ రాకపోయేసరికి ఇగో చూడండి మొత్తం కట్టనేది వేస్తారు. ఎంత దుర్మార్గంగా. మొన్ననే పోయిన సంవత్సరం హైడ్రా కూడా ఏర్పడ్డది. చెరువులు కూడా అది చెరువులు తోడిన, కట్టలు తోడిన, కాలువలు తీసేసిన వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటారు, పెద్ద ఎత్తున చేస్తారు. ఇంత భయం లేకుండా ఊరు సిటీకి ఇబ్రాహీంపట్నం దగ్గరనే ఉంటుంది, ఇది రామోజీ ఫిలిం దగ్గర. ఈ కట్టనే తీసేస్తారు, తూములు తీసేస్తారు, కాలువలు మొత్తం పూర్తి చేస్తారు. ఎంత ధైర్యం ఉంటే వాళ్ళు చేయాలి. దీని మీద ఎంబడే యాక్షన్ తీసుకోవాలి. ఈ కట్టం చెరువు మొత్తం దీన్ని మరమ్మతు చేసి కట్ట నిర్మించాలి. కాలువలు ఎక్కడెక్కడ ఉన్నాయో దీన్ని కాలువలు మొత్తం తీసి అప్పుడు దీన్ని కబ్జాను కాపాడితే ఇక్కడ రైతులకు కానీ వలసలు పోకుండా, కంపెనీల పోటు పోకుండా వాళ్ళ దగ్గర నుండి వ్యవసాయం చేసుకోనికే ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని పరిశీలన చేస్తానికి మాకు ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడు గోరింకల నరసింహ గారు ఇక్కడ విచ్చేశారు, వారు మాట్లాడతారు.
మన మండల అధ్యక్షుడు రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇబ్రాహీంపట్నం తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక ఇబ్రాహీంపట్నం మండల అధ్యక్షుడు, నా పేరు రావణమోహన్ రాజు. ఇక్కడ వచ్చిన కారణం ఏంటంటే, ఇబ్రాహీంపట్నం మండలానికి ఇచ్చిన పోల్కంపల్లి నాగులమ్మ చెరువు, కతంకర్ చెరువు అనేది చెరువులు ఇక్కడ కబ్జాలు అవుతున్నాయి కాబట్టి మన పోల్కంపల్లి సొసైటీ అధ్యక్షుడు లక్ష్మణ గారు మాకు తెలియడం జరిగింది. అదేవిధంగా మేము అందరం ఒకసారి పరిశీలన చేద్దామని చెప్పేసి చెరువు దగ్గర రావడం జరిగింది. నిజంగా ఇక్కడ చూస్తుంటే ఒక కట్ట కూడా దువ్వేసిర్రు, అక్కడక్కడ తూము దారి కూడా బంద్ చేసిర్రు, మన తూములు మూసేసిర్రు. ఇది ఈ రకంగా ఇట్లా రైతులకు నష్టపోకుండా, అదేవిధంగా మా మత్స్యకారులకు నీళ్లు స్టోరేజ్ లేకుండా కాలువలు అన్నీ తవ్వేసారు కాబట్టి ఈ యొక్క మా శాయశక్తులతోని యథావిధిగా ఎట్లున్నాయి అట్లా కావాలని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ మాతోని కాకుండా మా పై స్థాయికి పోయి మండల స్థాయికి వెళ్ళి జిల్లా స్థాయికి వెళ్ళి హైదరాబాద్ దాకా కూడా వెళ్ళే శక్తి మాకుంది. వాళ్ళు ఏందో అనుకుంటారు, మామూలుగా అనుకుంటారు, కానీ అది కాదు. హైడ్రా కమిషనర్ కూడా మేము లెటర్ ఇచ్చి యథావిధిగా చేయాలని కోరుకుంటున్నాము.
రాష్ట్ర అధ్యక్షుడు టీఎంకేఎంకేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గోరెంకల నరసింహన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు పోల్కంపల్లి గ్రామంలోని చెరువులు కుంటలు కబ్జాలు అవుతున్నాయని చెప్తే ఇక్కడ పోల్కంపల్లి గ్రామ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు, అదేవిధంగా మత్స్య కార్మిక సంఘం మండల ఉపాధ్యక్షులు కావలి లక్ష్మయ్య గారు, అదేవిధంగా మండల గౌరవ అధ్యక్షులు మన గ్రామ నివాసి పూల యాదన్న గారు, ప్రధాన రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చిన్నమోహన్ శంకర్ గారు, అదేవిధంగా ఇబ్రాహీంపట్నం మండల అధ్యక్షులు రావణమోహన్ రాజు గారు, సొసైటీ సభ్యులు అదేవిధంగా పర్వతాలు గారు, మిగతా రాములు గారు, మిగతా వారందరూ కూడా ఇక్కడ సొసైటీ సభ్యులు వారందరూ కూడా, అదేవిధంగా సత్తయ్య గారు, వీరందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇప్పటికే మేము పొద్దుగాల తొమ్మిది గంటలకు ఊర్లకు వచ్చి ఇప్పుడు పదుంబావు అవుతూ ఉంది. నాగులమ్మ చెరువు నుంచి ఇక్కడి వరకు మేము పరిశీలన చేశాం. పరిశీలన చేస్తే నాగులమ్మ చెరువు నుంచి మధ్యలోకి వచ్చిన తర్వాత కాలువ, నాగులమ్మ చెరువు నుంచి కిందికి ఇక్కడ మజీద్పూర్ ఈ పొలాలంతా కూడా వచ్చేటువంటి కాలువ ఉంది. అక్కడ కాలువ దగ్గర కూడా అక్కడ ఆల్రెడీ కాలువ ఉన్నట్టుగానే అక్కడ పైప్ లైన్ వేసి బ్రిడ్జ్ చేసి అక్కడ పెట్టినటువంటి సందర్భం రెండింటి దగ్గర అట్లా ఉంది. దాని తర్వాత ఇక్కడ మళ్ళీ కతాన్ చెరువు దగ్గరికి వచ్చేసరికి ఈ కతాన్ చెరువు స్వరూపమే ఇక్కడ మార్చేసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అటు పక్క నుంచి మొత్తం ఇప్పటికీ కాలువ పాత పాత కాలువ అటు నుంచి ముందు నుంచి అటు కనబడుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కతాన్ చెరువు కట్ట, ఈ కట్ట అసలు నేను ఇబ్రాహీంపట్నం పెద్ద చెరువు తర్వాత అంత పెద్ద చెరువు కట్ట ఇక్కడే చూస్తున్నాను. దాదాపు కిలోమీటర్ పొడవున ఈ కట్ట ఉంది. అక్కడ నుంచి మొదలు పెడితే అనాజ్పూర్ రోడ్ వెళ్ళే వరకు అక్కడ లాస్ట్ వరకు ఈ కట్ట ఉంది. ఆ కట్ట కూడా మామూలు కట్ట లేదు, బందోబస్తు అనేటువంటి మీదంగా చేస్తే మళ్ళీ మా మీ నుంచి వెహికల్స్ పోతాయి, అట్లాంటి కట్ట ఉంది. కానీ అలాంటి కట్టని ఇప్పటిదాకా సాహసం చేయనటువంటి ఏ రైతు చేయనటువంటి సాహసం ఇక్కడ ఒక రియాల్టర్ పల్సం లక్ష్మయ్య దగ్గర బ్యాంకు సీఈఓ, ఆయన పోల్కంపల్లి సొసైటీ కోఆపరేటివ్ బ్యాంక్ సీఈఓగా ఉండి ఆయన భూమి అమ్మి ఇక్కడ ఒక దేవరకొండ మూర్తి అతనితోటి ఈ చెరువుని కట్ట ఎంత పెద్ద ఎత్తున, అంటే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ కట్ట చూస్తే పెద్దగా ఉంది, అక్కడ కూడా తెగిపోయింది. ఇక్కడ మొత్తం కూడా ఫ్రీ కాస్ట్ చేసేసి మొత్తం ఇచ్చేశారు. అసలు వీళ్ళకు ఎవరిచ్చాడు ఆ హక్కు అని మేము అడుగుతా ఉన్నాం. అసలు ప్రభుత్వం ఉన్నటువంటి ఆస్తుల్ని, ప్రభుత్వ చెరువులు కుంటల్ని కాపాడాలని చెప్పేసి ఓ పక్క ఇరిగేషన్ వాళ్ళు, ఓ పక్క ఎంఆర్ఓ వ్యవస్థ, ఓ పక్క ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మేము అనేక సార్లు అనేక ఏళ్ళ సంది పోరాటం చేస్తుంటే ఆ పోరాటానికి స్పందించి ఇప్పుడు ఉన్నటువంటి హైడ్రా చట్టం తీసుకొచ్చిన తర్వాత, హైడ్రా చట్టం వచ్చిన తర్వాత కూడా ఇంత చెట్టు చెరువు పెద్ద చెరువు కట్టని కూల్చేస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ అది యంత్రాంగం ఏం చేస్తున్నట్టు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అరే కళ్ళు మూసుకొని నీళ్ళ పాలు తాగుతున్నారా మీరు?
అధికారులు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ సెక్రటరీ ఏం పనిచేస్తూ ఉన్నాడు, ఎంఆర్ఓ ఏం పనిచేస్తూ ఉన్నాడు, ఇరిగేషన్ అధికారులు ఏం పనిచేస్తూ ఉన్నారు? ఎమ్మడే చెప్తా ఉన్నాం మేము, ఇక్కడ ఉన్నటువంటి వెంచరు ఎమ్మడే క్లోజ్ చేయాలి. ఆ ఎవరైతే దేవరకొండ మూర్తి ఉన్నాడో, పల్స లక్ష్మీ ఉన్నాడో వాళ్ళ పేరు మీద ఎమ్మడే ల్యాండ్ గ్రామింగ్ కేసులు పెట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు ఎమ్మడే స్పందించి వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వెంబడి అరెస్ట్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ మేము ఇక్కడ వచ్చి పరిశీలన చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఫ్రీ కాస్ట్ మొత్తాన్ని వెమ్మడే తొలగించాలి, వెమ్మడే తొలగించాలి. మేము ఒక వారం రోజులు టైం ఇస్తున్నాం. ఈ వారం లోపల ఈ ఫ్రీ కాస్ట్ తొలగించకుంటే మేమే ఎమ్మడే మా సంఘం ఆధ్వర్యంలో.